అమ్మవారి యొక్క నూట నలభై ఏడవ నామం నిరాశ్రయాయై నమః. నిరాశ్రయ అంటే ఆశ్రయము లేనిది, ఆశ్రయము అవసరము లేనిది. మనం ఇంటి కోసం రూమ్ కోసం వెతుక్కుంటూ ఉంటాం, ఆమెకేం ఆశ్రయం కావాలి? ఏమ్మా, ఆధారము ఆశ్రయము అని రెండు రకాల అవసరాలు మనకున్నాయి. పాత్రలో నీళ్లు ఉంటే నీళ్లను అధేయమని, పాత్రను ఆధారమని, ఆ నీళ్లు నిలవడానికి ఆధారంగా పాత్ర ఉంటుంది కదా, ఆధారమని, నీళ్లకు పాత్ర ఆధారమని అంటారు. కర్రకు తీగ అల్లుకొని ఉంటే తీగను ఆశ్రితము అని, కర్రను ఆశ్రయమని అంటాం. అలాగే ఈ ప్రపంచంలో మనం ఉండాలంటే కావలసినవేమిటి? ఒకటి ఆధారం, రెండు ఆశ్రయం. అవునా? చోటు, గాలి, వెలుతురు, నిప్పు, నీళ్లు, అన్నం, ఇవన్నీ కావాలి. ఇవి ఆధారాలు. అలాగే అలాగే ఉద్యోగం, ఇల్లు, వాహనం మొదలైనవి కూడా కావాలి. ఇవి ఆశ్రయాలు. ఈ ఆధార ఆశ్రయాలతో మన జీవనం ముడిపడి ఉంటుంది. బ్రతకడానికి ఆశ్రయం కంటే ఆధారం ముఖ్యం అన్నా. బ్రతకడానికి ఆశ్రయం కంటే ఆధారం ముఖ్యం. ఈ ఆధార ఆశ్రయాలు రెండు మనకు అమ్మవారే. ఈ ఆధారం ఆశ్రయం రెండు మనకి అమ్మవారే. కానీ కానీ అమ్మవారికి రెండు అవసరాలు లేవు. అందుకని ఆమె నిరాధార నిరాశ్రయ, ఏ ఆశ్రయము లేనిది.
అమ్మవారి యొక్క ఆలయంలో ప్రవేశించినప్పుడు అర్ధమండపంలో నిలబడి ముందుగా గంట మ్రోగించి అమ్మకు నమస్కరిస్తాం. అలాగే అమ్మవారి యొక్క నామాలలో ప్రవేశించే ముందు గంట మ్రోగించండి.